నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కొత్తగూడెం నియోజకవర్గం పాల్వంచ పట్టణం నెహ్రూ నగర్ కేఎల్ఆర్ డిగ్రీ కళాశాల పేరుకు మాత్రమే మున్సిపాలిటీ, కానీ అభివృద్ధికి నోచుకోక నడుచుటకు రోడ్డు లేక నడిచే దారి పూర్తిగా వర్షంతో జలమయమై చిన్నపాటి మినీ ట్యాంక్ బండుని మరిపిస్తున్న పరిస్థితి. గత ఏడాది నుండి అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోని వైనం, ప్రజా ప్రతినిధులకు తెలిపినా ఉపయోగం లేదు. మా బాధ అర్థం చేసుకునేవారు లేరని స్థానికులు వాపోతున్నారు. వర్షం పడితే పిల్లలు స్కూల్కి వెళ్లడానికి ఆటోలు కూడా రాలేనంతగా నీళ్లు నిండి ఉన్నాయి. ఉద్యోగులు బైక్ల మీద పోలేని పరిస్థితి. మా బాధ ఎవరికి చెప్పాలని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఇకనైనా కలెక్టర్ మరియు ఎమ్మెల్యే, మున్సిపాలిటీ అధికారులు చొరవ తీసుకుని తక్షణం రోడ్డు నిర్మాణం చేయాలని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.